నమస్తే అండి అందరికీ, నా పేరు Mounika. Welcome back to Mounika kitchen vlogs. ఈరోజు మన రెసిపీ ఏంటంటే chicken curry. చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునేలాగా ఈ రెసిపీని నేను మీ అందరికీ చేసి చూపిస్తాను. వచ్చేయండి వీడియోలోకి. ముందుగా నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని తీసుకుని ఇది నీచువాసన రాకుండా ఉండడానికి పసుపు ఇంకా ఉప్పు వేసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా చిన్న సైజు కాకుండా పెద్ద సైజు కాకుండా మీడియం సైజు ముక్కలు తీసుకోండి. ఇందులోకే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఇలా పెట్టుకోవడం వల్ల ముక్కగా అనేది చప్పగా లేకుండా ఉంటుంది. బాగా కలుపుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా కడాయి కానీ లేకపోతే పాన్ లాంటిదని ఏదైనా తీసుకుని పెట్టుకుని అందులోకి three to four tablespoon oil వేసుకుని, అలాగే నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా అందులోనే వేసుకుని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని కొంచెం ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. దీనివల్ల ఏంటనేది కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే ఆడి పక్కన తీసుకున్నాను. ఇది ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు, ఈ రెండు వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనికి కనీసం ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇదే ఐదు నిమిషాల టైంలో మనకు ఆనియన్స్ అనేవి కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ను కూడా ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. ఇందులో వేసిన చికెన్ మనం వేయించుకున్న ఉల్లిపాయలు కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఇందాక ఆల్రెడీ మనం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అనేది గరం మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడేంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టు ఒకసారి మొత్తం కలుపుకుని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. అప్పుడు చికెన్కి ఆ మసాలా అనేది బాగా పడుతుంది. దాని తర్వాత మన గ్రేవీ కోసం వన్ ఫోర్త్ కప్పు కర్డ్ వేసుకుంటున్నాను. మీరు దీన్ని కర్రీలా కాకుండా ఫ్రైలా చేసుకోవాలనుకుంటే ఇక్కడ పెరుగు అనేది స్కిప్ చేసేయచ్చు. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అనేది రిలీజ్ అయ్యి అది తగ్గిపోయిన తర్వాత చికెన్ ఉడకడానికి సరిపడేంత వాటరును మన గ్రేవీ ఎంత కావాలో దానికి చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఒక పావు గంట జీడిపప్పు గసగసాలు నానబెట్టుకుని వాటిని పేస్ట్లో చేసుకున్నాను. క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయింది. ఇప్పుడు అందులోకి ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలన్నీ చికెన్ని ఉడకబెట్టుకోవాలి. చికెన్ ఉడికే క్రమంలో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే కింద అడుగంటకుండా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ అనేది ఇలా ఉంది. చూసారు కదా, చికెన్ అనేది కూడా బాగా ఉడికిపోయింది. మన అద్భుతమైన చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి.